నమస్కారం, నేను డాక్టర్ భార్గవ ఫణికృష్ణ, రమాదేవి హాస్పిటల్లో ఈఎన్టీ డాక్టర్గా చేస్తున్నాను. ఈరోజు మనం చెవి నొప్పికి గల కారణాల గురించి తెలుసుకుందాం. చెవిలో గులుం పెరిగి ఆ ఒత్తిడి వల్ల చెవి నొప్పి వస్తుంది. కొంతమంది ఆ గులుం తీయడానికి ఇయర్ బడ్స్ అవి వాడుతుంటారు. దానివల్ల కూడా ఇంజురీ అయ్యి చెవి నొప్పి వస్తూ ఉంటుంది. చెవిలో ఇన్ఫెక్షన్ అయినప్పుడు, ఇన్ఫెక్షన్ రెండు రకాలుగా అవుతుంది. ఒకటి, జలుబు చేసినప్పుడు యూస్టేషియన్ ట్యూబ్ ద్వారా చెవిలో ఇన్ఫెక్షన్ అవుతుంది. దాన్ని అక్యూట్ ఓటైటిస్ మీడియాగా పరిగణించి ట్రీట్ చేస్తాము. మరొకటి, చెవిలో బడ్స్ పెట్టి తిప్పడం వల్ల కానీ, కొబ్బరి నూనె వగేరా లాంటివి వేయటం వల్ల కానీ ఫంగల్ ఇన్ఫెక్షన్ వస్తూ ఉంటుంది. దీనివల్ల కూడా చెవి నొప్పి వస్తూ ఉంటుంది. గొంతుకు సంబంధించిన కారణాలు పరిగణిస్తే, పుచ్చిపళ్ళు ఉన్నా కానీ, తరచుగా గొంతు నొప్పి, గొంతు మంట ఉన్న వాళ్ళకి, గ్యాస్ట్రిక్ సమస్య ఉన్న వాళ్ళకి కూడా ఈ చెవి నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. టెంపరోమాండిబులర్ జాయింట్ అంటే ఈ దవడ జాయింట్ వల్ల కూడా కొంతమందికి చెవి నొప్పి వస్తూ ఉంటుంది. కావున చెవి నొప్పి వచ్చినప్పుడు డ్రాప్స్ వగేరా లాంటివి వాడకుండా దగ్గరలో ఉన్న ఈఎన్టీ డాక్టర్ని సంప్రదించి సరైన ట్రీట్మెంట్ తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ధన్యవాదాలు.